అల్లూరి జిల్లా ఎటపాక పోలీస్ స్టేషన్లో మావోయిస్టు పార్టీ సభ్యురాలు కొవ్వాసి దేవి పోలీసుల ముందు లొంగిపోయారు. 22 ఏళ్ల వయసులో పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షించబడి దళంలో చేరిన ఆమె ఛత్తీస్గఢ్లో అనేక హింసాత్మక ఘటనలో పాలు పంచుకున్నారు. 2024 జనవరిలో ధర్మవరం, జీరగూడ సిఆర్పీఎఫ్ క్యాంపులపై జరిపిన దాడుల్లో దేవి పాత్ర ఉందని పోలీసులు తెలిపారు. అయితే ప్రస్తుతం పార్టీ విధానాలు నచ్చక పోలీసుల ముందు లొంగిపోతున్నట్టుగా దేవి వెల్లడించారు.
సుమిత్ర అనే party member, PM rank cadre ఒకరు మన సమక్షంలో ఇక్కడ సరెండర్ అవుతున్నారు. ఈమె మెయిన్లీ ఈ Konta police station limits Sukma district నుంచి, ఛత్తీస్గఢ్ స్టేట్ నుంచి ఉన్నారు. ఈమె మనకి 2023లో ఎప్పుడు 22 ఏజ్ ఉన్నాయి. అప్పుడు ఈ మొడకం కోసి ఒక ACM rank Konta LOS commander ఈమెని మోటివేట్ చేసుకుని దళంకి తీసుకువెళ్ళింది, మావోయిస్ట్కి తీసుకువెళ్ళింది. మావోయిస్ట్ ఉన్నారు వాళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళందరూ కూడా మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోవాలి. అండ్ ఈ మెయిన్ స్ట్రీమ్ యాక్టివిటీ సొసైటీ ఏదైతే ఉందో దానికి డెవలప్మెంట్ వర్క్ ఏదైతే ఉందో దానికి వచ్చేసి వాళ్ళు హెల్ప్ చేసుకోవాలి. అండ్ వాళ్ళు కూడా సొసైటీ డెవలప్మెంట్, ఈ ట్రైబల్ డెవలప్మెంట్ అనేది వాళ్ళు కూడా హ్యాండ్ ఇవ్వాలి. సో ఈరోజు ఈ పార్టీ మెంబర్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం వీళ్ళకి కొద్దిగా మన పోలీస్ తరపున నుంచి కొద్దిగా బొకే ఇచ్చేసి వీళ్ళకి మనం అభినందిస్తాం. పోలీస్ సమక్షంలో కొవ్వాసి దేవ అలియాస్ సుమిత్ర అనే పార్టీ.